శాశ్వత అభివృద్ధి పనుల అంచనా ప్రణాళికను సిద్ధం చేయాలని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అధికారులను ఆదేశించారు. వెంకటాపూర్ మండలం నందిపహాడ్లో కొత్తికోయల గ్రామాన్ని దత్తత తీసుకున్న ఓ కంపెనీ అక్కడ ఏర్పాటు చేసిన మౌలిక వసతులను మంత్రి ప్రారంభించారు. అనంతరం మేడారం అభివృద్ధి పనులపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. మేడారం ప్రాంతంలో సమ్మక్క సారలమ్మ స్మృతివనం, శాశ్వత ప్రాతిపదికన క్యూలైన్ల ఏర్పాటు, కాటేజీల నిర్మాణం, పార్కుల ఏర్పాటు వంటి అంశాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు.
ఒడిశాలో కోరాపుట్, కాళహట్టి.
ఈ నెల 9 వరకు నిర్వహించే స్వచ్ఛ పచ్చదనం కార్యక్రమం అధికారులు విజయవంతం చేయాలని, వెనుకబడ్డ ములుగు జిల్లాను ఆదర్శవంతమైన జిల్లాగా తీర్చిదిద్దడంలో అధికారులు కీలక పాత్ర పోషించాలని సూచించారు.
చెప్పి దీన్ని భవిష్యత్తులో రేపు ఎవరు వచ్చినా కూడా ఈ ఊరికి తీసుకొస్తారు. ఇట్లా కావాలి మాకంటే ఇలా సమ్మక్క సారక్క కారిడార్ లాగా మన నేషనల్ హైవే కూడా
అమ్మవార్ల గద్దెల ప్రాంగణంలో జరగాల్సిన అభివృద్ధి పనులపై పూజారులతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహిస్తామని, మేడారం ప్రాంతానికి వచ్చే భక్తులకు, పర్యాటకులకు మంచి ఆహ్లాదాన్ని కలిగించే వాతావరణాన్ని కల్పిస్తామని మంత్రి సీతక్క పేర్కొన్నారు.
కానీ జంగాలపల్లి పోయేటప్పుడు అటు ఏముంటుంది, రామప్ప టెంపుల్, వెంకటాపురం మండలం. ఆ రామప్ప టెంపుల్ యొక్క విశిష్టతను ప్రదర్శించే విధంగా అక్కడ ఒక నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా ములుగులో కూడా మరి మల్లంపల్లి కానీ, మమ్మదోస్పల్లె కానీ, మరి పస్రా కానీ, సమ్మక్క సారలమ్మ కుంకుమభరణిలో నుంచి వాళ్ళు పోరాడినటువంటి చిహ్నాలు కానీ, లేదా కుంకుమభరణి రూపం కానీ, లేదా జంగల్ థీమ్ కానీ, ఒక గుట్టను కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఖాళీ ప్లేస్లలో టూరిస్టులకు ఆకర్షణీయంగా ఉండే విధంగా. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా జంగల్లో మరి జంగల్కి వచ్చినటువంటి వాళ్ళు లేదా దేవుని దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు విచ్చలవిడిగా ప్లాస్టిక్ను పడేసిపోతున్నారు. ఇక్కడ నుంచి అందరం కూడా ప్లాస్టిక్ రహితంగా ఉండాలని ఒక పెద్ద ఉద్యమం లాగా ఒక నినాదం తీసుకొని ముందుకెళ్తే భవిష్యత్తులో ఈ ప్రాంతం అంతా మరి ప్లాస్టిక్ రహితంగా ఉంటుంది. కాబట్టి అది కూడా చేపట్టాలని నిర్ణయం తీసుకున్నాం. మరి అదేవిధంగా ఐటీడీఏలో ట్రైబల్ పిల్లలకు కొంతమందికి మరి ఉన్నతమైన విశ్వవిద్యాలయాలలో వాళ్ళకి సీట్లు వచ్చినాయి. ఐఐటి కానీ, ట్రిపుల్ IT కానీ ఇట్లా బయటి రాష్ట్రాలలో కూడా సీట్లు వచ్చినాయి. వాళ్ళ యొక్క పేదరికం మూలంగా వాళ్ళ ఫీజు కట్టలేనటువంటి ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్లకు వాళ్ళ ట్రావెల్ కోసం కావచ్చు, ఫీజు కోసం కావచ్చు, లేదా హాస్టల్ మెయింటెనెన్స్ కోసం కావచ్చు, ఐటీడీఏ నుంచి ఒక 10 మందికి మరి 11 మందికి చెక్కులు కూడా అందించడం జరిగింది వాళ్ళ చదువు కోసం. అదే.